ముగ్గులేసి అందరూ చాలా చాలా వాళ్ళ వాళ్ళ టాలెంట్ను వాళ్ళు చూపించడం జరిగింది. ఇది సంక్రాంతి చాలా స్పెషల్ మాకు. ఎందుకంటే సూర్యుడు మకరంలో ఎంటర్ అయ్యేటప్పుడు చేసుకునేది మకర సంక్రాంతి. ఎందుకంటే దేశాలను మొత్తం రాష్ట్రాల వాళ్ళందరూ ఈరోజు ఈ పండుగ చేసుకుంటూ ఉంటారు. ఈ చేసుకున్నందుకు గాను ఈ సంవత్సరం మాత్రం మేము ఖచ్చితంగా అందరికీ బాగుండాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో NTR trust bhavanలో మేము ఈరోజు సంక్రాంతి పండుగను మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఏ దోషాలు లేకుండా, ఏ విఘ్నాలు లేకుండా, ఏ కష్టాలు రాకుండా ఈ సంవత్సరం మొత్తం అందరూ ఆనందంగా ఉండాలి. తెలుగు ప్రజలు ఎక్కడున్నా ఆనందంగా ఉండాలని, ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, భువనేశ్వరి గారు, అలాగే కుటుంబం అంతా బాగుండాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మేమందరం మొక్కుకుంటూ దీపం ముట్టించుకొని నేను పొంగళ్ళు వండుకున్నాం. ఈ పొంగళ్ళు కూడా ఇక్కడే పొయ్యి పెట్టి వండుకున్నాం. కాబట్టి ఇదంతా చాలా మంచి సాంప్రదాయం అని తెలుపుకుంటూ, సంస్కృత ఎటువంటి సంప్రదాయాలు ఉన్నా ఎటువంటి సంప్రదాయాలు పక్కన పెట్టి మేము ఎప్పుడు చూసినా కూడా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మేము తెలుగుదేశం పార్టీలో అన్నీ మేము నిర్వహించుకుంటుంటాం. ఎందుకంటారా, ఈరోజు మాకు ఒక